ఇది జర్మనీ క్యాపిటల్ బెర్లిన్. బెర్లిన్లో ఇది ఒక బిజీ ఏరియా. ఇక్కడ ఈ ట్రాఫిక్ చూడండి, ఒక్క హార్న్ సౌండ్ కూడా వినపడదు మీకు. నేను 2 to 3 minutes video చూపెడతాను ట్రాఫిక్ది, మీకు ఒక్క హార్న్ సౌండ్ కూడా వినపడదు. సో నా ఛాలెంజ్ ఏంటంటే, ఇండియాలో ఇట్లా బిజీ ట్రాఫిక్ ఉన్న ఏరియాలో ఒక 2 మినిట్స్ వీడియో తీసి నాకు పంపండి, 500 గెలుచుకోండి. ఈ వీడియో అందరికి మ్యాక్సిమం షేర్ చేయండి. ఈ వీడియో చూసి ఇండియాలో కనీసం సగం మంది అయినా హార్న్ యూజ్ చేయకుండా ఉండటానికి ఆలోచిస్తారు, పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. వీళ్ళ ట్రాఫిక్ డిసిప్లిన్, లైన్ డిసిప్లిన్ ఇవన్నీ చూడొచ్చు మీరు ఇక్కడ. ఈ ఛాలెంజ్, మీరు ఇండియాలో ఒక 2 మినిట్స్ వీడియో ట్రాఫిక్ ఉన్న చోట వితౌట్ హార్న్స్ పంపించి 500 గెలుచుకోండి. అలానే ఈ వీడియోని మ్యాక్సిమం షేర్ చేయండి. ఇది చూసిన వాళ్ళు హారన్ కొట్టకుండా ఉండటానికి ట్రై చేయొచ్చు, పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. Please subscribe for Andhra development and for more videos.